రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయిపోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అనవసరంగా తీసుకెళ్ళి నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటర్ తీసి పెడతారు గంగాబాయి కంపెనీ ఎంత మంచి కంపెనీరా అది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు డ్రాప్లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈ మెయిల్ లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ లో మంది తగిలితే కంపెనీ కొల్లారు అయిపోతుందిరా ఏ కంపెనీ ఏండే ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవులు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్ళి ఒకతే కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతాను కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా ఉన్నారు చెప్పండి అక్కడ సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అన్నవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో మార్నింగ్ సార్ ఏంటాయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి శంకరాకి పోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి కనుక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ్ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి అన్ని తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ అవుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని గురించి మాట్లాడుతున్నా అసే గారితో ఆయన వాళ్ళ పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతి బయట తీసుకొచ్చేస్తాను నువ్వు బావగారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా గురించి ఎప్పుడు వింటుంటాను

నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పితే నువ్వు ఇక్కడ నుండి చెప్పు గంగుబాయ్ ఎవరమ్మా హిమాని అని ఘర్ జావుగి కే హా జావుగి భాగ్ జావుగి హా భాగ్ జావుగి హ్మ్ జావ చిదిరే అరే మంజు అమ్మా ఇంటికి వెళ్తుందంట కొంచెం మాట్లాడు పో जाएगा कितना पैसा लेके आ, आ जाएगा, बहुत खर्चा करके ऊपर हो जाएगा आ यहा मरना यहा इसके सिवा जाना कहा जाना कहा నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకుట్ ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి అమ్మాయి అమ్మాయిగా సార్ బైక్ ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బైక్ తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి ఓ వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మోహన్ చూడాలి ఉందా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్వరం వెళ్ళాడు కాలు కావాలి వస్తా ఏం గంగనావా

జ్యోతులక్ష్మి తెచ్చేశాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ ఇల్లు మీ తమ్ముడు చాలా మంచి చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడరండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి ఓకే

ఎవరు అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నా ఓ శ్రావణి తనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చి సత్య ఏం సార్ సంసారాలు కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం